పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గంలో ఈరోజు వైసీపీ అభ్యర్థి పీడిక రాజన్న దొర మరో సెట్ నామినేషన్ వేసి అనంతరం శ్రీ శ్యామలాంబ కోవెల్లో ప్రత్యేక పూజలు చేసి అక్కడి నుంచి పట్టణ మెయిన్ రోడ్, కోటవీధి, డబ్బీవీధి మీదుగా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేలాది సంఖ్యలో ప్రజలు, కార్యకర్తలు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి వైయస్సార్ పార్టీని గెలిపించవలసిందిగా ఆయన కోరారు.
Song mixed by DJ Prabhu.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు.
ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.
మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పిన ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఒక చెప్పినట్టు చేసిన మాట చిన్న కొడుకులు జగను. ఏ కష్టం ఉందని పేద గుండెకు ప్రతి పథకం పంపిండు గడప గడపకు. పులి కడుపులో పుట్టినట్టే పుట్టిండురా జెండలు జత.
సాలూరు నియోజకవర్గ ప్రజల యొక్క అభిమానంతోనూ, మీ యొక్క ఆశీస్సులతోనూ, మీ యొక్క దీవెనతోనూ నేను ఇప్పటి వరకు 4 సార్లు మీరు నన్ను ఎమ్మెల్యేగా గెలిపించారు. మిమ్మల్ని అడుగుతున్నాను, మీ దగ్గర ఎవరి దగ్గరైనా సరే, ఎప్పుడైనా సరే, ఏదైనా పని చేయించడానికి మీ దగ్గర ఎవరి దగ్గరైనా నేను లంచాలు ఎవరి దగ్గర తీసుకున్నానా? పోనీ ఎవరికైనా నేను మోసం చేశానా? పోనీ ఎవరికైనా అన్యాయం చేశానా? తెలుగుదేశం వాళ్ళు నా మీద లేని పని చెప్పొచ్చు. మీకు ఒక్కటే చెప్తున్నాను, మీ రాజుల ద్వారా ఎప్పుడైనా ఎక్కడైనా తప్పు చేస్తుంటే నన్ను ఇక్కడే నిలబెట్టవచ్చు. మీరు మీకు చెప్తున్నాను, కొంతమంది మా వయసులు ఉన్నారు, మా వ్యాపారులు ఉన్నారు, మా వర్తకులు ఉన్నారు. మీ అందరి కోసం, మీకోసం ఈ నడి రోడ్డు కూడా కొట్టకుండా ప్రభుత్వం నుంచి ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నుంచి బైపాస్ తీసుకొచ్చాను. దానివల్ల నేను నడి రోడ్డు కొట్టడం లేదు, మీ వ్యాపారానికి ఏ ఇబ్బంది లేకుండా చేశాను. అలాగే ఉద్యోగులకు కూడా, ఏ ఉద్యోగి నా దగ్గరికి వచ్చినా సరే, ఎప్పుడు వచ్చినా సరే ప్రేమతో, అభిమానంతో ఒక స్నేహితుడిగా వాళ్ళని మంచి పనులు చేసేది తప్ప ఎవరికి కూడా ఎప్పుడు కూడా అన్యాయం చేయలేదు, మోసం చేయడం లేదు. అలాగే పేదలు, దళితులు ఉన్నారు, గిరిజనులు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు ఉన్నారు, మైనార్టీ ఉన్నారు, అలాగే పెద్ద కులములోని పేదలు ఉన్నారు. ఎవరు నా దగ్గరికి ఎప్పుడు వచ్చినా సరే మేలు చేశాను, మంచి చేశాను తప్ప ఎవరికి ఎప్పుడు అన్యాయం నేను చేయలేదు.